అరే మతాల పేరు మీద జరిగే డిబేట్స్ అన్ని కూడా బుల్షిట్ అనిపిస్తుంది చేతన్. అరే నిన్నటి న్యూస్ ఈ రోజుకి ఫేక్ అని తెలుస్తుంది. అలాంటిది ఎన్నో లక్షల వేల కోట్ల సంవత్సరాల క్రితం జరిగిన థింగ్స్ ని పట్టుకొని మనం ఇప్పుడు డిబేట్స్ పెట్టడం అనేది ఎలా చూసుకున్నా సరే బుర్ర తక్కువ పని అనిపిస్తుంది. వర్షం ఎందుకు పడట్లేదు? ఎందుకంటే వరుణ దేవుడు కరుణించట్లేదు కాబట్టి. ఇలా చెప్పాలి అంటే ఎంతసేపు చెప్పు, 2 సెకండ్స్ నాలెడ్జ్ అవసరం లేదు. మొత్తం అట్మాస్ఫియరిక్ కండిషన్స్ అన్ని తెలుసుకొని వర్షం యాక్చువల్ గా ఎందుకు పడట్లేదో చెప్పడానికి నీకు చాలా నాలెడ్జ్ కావాలి. దేవుడు ఫస్ట్ ప్లాంట్స్ ని క్రియేట్ చేసి దాని తర్వాత లైట్ ని క్రియేట్ చేశాడు. ఇలా చెప్పడానికి ఎంతసేపు, 2 సెకండ్స్. కానీ ఫోటోసింథసిస్, లైట్ ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి నీకు చాలా నాలెడ్జ్ కావాలి, చాలా ఎఫర్ట్స్ కావాలి, చాలా ఈక్వేషన్స్ తెలిసి ఉండాలి. యా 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 హనుమంతుడు సూర్యుడి దగ్గర వరకు వెళ్ళాడు, దాని డిస్టెన్స్ క్యాలిక్యులేట్ చేసి ఉంది, ఆ డిస్టెన్స్ is right, దాన్ని ఎవరు కాదనట్లేదు. స్టోరీ వేరే విధంగా చెప్పుండొచ్చు, బట్ ఫ్యాక్ట్ is fact. ఇలా కొన్ని ఫ్యాక్ట్స్ ఎలా అయితే ఉన్నాయో అన్నే ఫేక్ స్టోరీస్ ఉన్నాయి. సో కొన్ని ఫ్యాక్ట్స్ కొన్ని ఫేక్ స్టోరీస్ ఇలా మిక్సప్ అయిపోయేసరికి బుల్షిట్ ఆర్గ్యుమెంట్స్ అవుతాయి. ఫైట్స్ బేస్డ్ ఆన్ బిలీఫ్స్. అందుకే సైంటిస్టులు ఎప్పుడు ఫైట్ చేసుకోరు. ఫ్యాక్ట్స్ ఆఫ్ సైన్స్ సేమ్ ఉంటాయి కాబట్టి. నువ్వు విన్న స్టోరీస్ వేరు, నీ ఇమాజినేషన్స్ వేరు, వాళ్ళు విన్న స్టోరీస్ వేరు, వాళ్ళ ఇమాజినేషన్స్ వేరు. సో మీ దేవుడు ఎలా అయితే 9 అవతారాలు ఎత్తాడో వాళ్ళ దేవుడు కూడా చచ్చిన తర్వాత మళ్ళీ పుట్టాడు. సో నీ పాయింట్ ఆఫ్ వ్యూలో నీ ఇమాజినేషన్ లో మీ దేవుడు గొప్ప, వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో వాళ్ళ ఇమాజినేషన్స్ లో వాళ్ళ దేవుడు గొప్ప. సో ఎగ్జాక్ట్ గా జరిగింది వేరే ఉండొచ్చు, కానీ అది జనరేషన్స్ మారుతూ మారుతూ స్టోరీస్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ ఇమాజినేషన్స్ యాడ్ అవుతూ యాడ్ అవుతూ అది ఏదోలా తయారైపోద్ది. సో ఆ బిలీఫ్స్ మీద మనం ఇప్పుడు ఫైట్ చేయడం అనేది it's an endless entertainment. నాకు 7th class లో తెలిసిన సైన్స్ ప్రకారం చెప్తున్నా, ఇన్ని మల్టీవర్స్ లో ఒక్క యూనివర్స్, ఆ ఒక్క యూనివర్స్ లో ఎన్నో గ్యాలక్సీస్, ఆ ఎన్నో గ్యాలక్సీలో ఒక గ్యాలక్సీలో ఎన్నో స్టార్స్, ఎన్నో ప్లానెట్స్, ఆ ఎన్నో ప్లానెట్స్ లో ఒక సన్, దాని చుట్టూ ఉన్న మన ఎర్త్, ఆ ఎర్త్ లో ఉన్న 195 కంట్రీస్ లో ఒక కంట్రీలో ఒక స్టేట్ లో ఒక ఇంట్లో ఉన్నావు నువ్వు. ఇది మన ఎగ్జిస్టెన్స్ ఈ ఎంటైర్ థింగ్ లో. ఒకవేళ ఈ హోల్ థింగ్ ని దేవుడు అనే ఒక కాన్సెప్ట్ క్రియేట్ చేసినా సరే he doesn't care. ఎన్నిసార్లు తిరుపతికి వచ్చాడు, ఎన్నిసార్లు మసీద్కి వచ్చాడు, ఎన్నిసార్లు చర్చ్కి వచ్చాడు అని చెప్పి లిటరల్లీ కౌంట్ చెయ్యడు. సో ఈ డిబేట్లు, ఎండ్లెస్ ఆర్గ్యుమెంట్స్ అన్ని పక్కన పెట్టేసి పనికొచ్చే పనులు ఏదైనా కొన్ని చేద్దాం.